ఇండియాస్ ప్రీమియర్ యూనివర్సిటీలో B Tech, hundred percent placements, hundred percent education loan, only in Karnavati University, Ahmedabad.
మీరు ప్రతి సంవత్సరం ఆదాయపు పన్ను రిటర్న్ ఐటీఆర్ ఫైల్ చేస్తుంటారా? అయితే మీకు గుడ్ న్యూస్. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదులో చేస్తున్న మార్పుల తర్వాత కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు సిబిడిటి ఆదాయపు పన్ను అప్డేట్ రిటర్న్ ఐటీఆర్ you ఫామ్ను ప్రవేశపెట్టింది. ఈ ఫామ్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి అందుబాటులో ఉండగా పాత పన్ను ఫైల్ చేశాక ఏవైనా తప్పులు సరిదిద్దటానికి పన్ను చెల్లింపుదారులకు అవకాశం కల్పిస్తోంది. ఈ రూల్స్ పన్ను నియమాలను పాటించటాన్ని సులభం చేయటంలో ఇంకా తప్పులను సరిదిద్దటంలో హెల్ప్ అవుతుంది. కానీ ఈ ఫామ్ పన్ను తగ్గించడానికి లేదా రిటర్న్ ఫైల్ చేయడానికి ఉపయోగించలేరు. కొత్త రూల్స్ ప్రకారం ట్యాక్స్ పేయర్స్ తప్పులను సరిదిద్దుకోవటానికి నలభై ఎనిమిది నెలల టైం ఇస్తోంది. గతంలో ఈ టైం లిమిట్ ఇరవై నాలుగు నెలలు మాత్రమే ఉండేది. అంటే ఇప్పుడు ఈ కాల పరిమితి రెట్టింపయింది. ఎగ్జాంపుల్, మీరు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి పన్ను రిటర్న్ ఫైల్ చేస్తే అసెస్మెంట్ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అయితే మీరు ముప్పై ఒకటి మార్చి రెండు వేల ముప్పై వరకు ఐటీఆర్ you ఫామ్ను ఫైల్ చేయొచ్చు. ఐటీఆర్ you form పన్ను రిటర్న్ ఫైల్ చేయలేకపోయినా వారి కోసం లేదా ఆదాయం గురించి తప్పుడు సమాచారం ఇచ్చినా లేదా తప్పుగా ఆదాయ రకాన్ని సెలెక్ట్ చేసుకున్న వారి కోసం ఈ ఫామ్ పన్ను చెల్లింపుదారులకు తప్పులను సరిదిద్దుకునే అవకాశాన్ని కల్పిస్తోంది. కానీ గతంలో చెప్పిన ఆదాయాన్ని తగ్గించడానికి లేదా రిటర్న్ కోరటానికి కాదు, ఇంకా ఆదాయం గురించి సమాచారాన్ని అందించడానికి లేదా తప్పులను సరిదిద్దుకోవడానికి మాత్రమే. కొత్త నిబంధనల ప్రకారం అసెస్మెంట్ ఇయర్ ముగిసిన తర్వాత మాత్రమే ఐటీఆర్ you ఫామ్ను ఫైల్ చేయొచ్చు. పన్ను రిటర్న్లు దాఖలు చేయడానికి జూలై ముప్పై ఒకటి చివరి తేదీ. ఈ తేదీ తప్పితే డిసెంబర్ ముప్పై ఒకటి వరకు లేట్ రిటర్న్ను ఫైల్ చేయొచ్చు. దీని తర్వాత ఐటీఆర్ you form మాత్రమే మిగిలున్న ఏకైక ఆప్షన్. ఫర్ ఎగ్జాంపుల్, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన రిటర్న్ను ముప్పై ఒకటి జూలై రెండు వేల ఇరవై ఐదు లోపు ఫైల్ చేయాలి. ఒకవేళ ఈ తేదీలోపు మిస్ అయితే ఐటీఆర్ యూని ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఫైల్ చేయొచ్చు. ఇది కూడా మిస్ చేస్తే ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఫైల్ చేయొచ్చు. ఫామ్ను ఫైల్ చేసేటప్పుడు పన్ను చెల్లింపుదారులు డ్రాప్ డౌన్ మెనూ నుండి వ్యవధిని సెలెక్ట్ చేసుకోవటం ద్వారా రిటర్న్ వెరిఫై చేయాల్సి ఉంటుంది. ఐటీఆర్ యూని ఫైల్ టైంలోగా చేయనందుకు జరిమానా ఉంటుంది. ఇంకా రిటర్న్ ఎంత త్వరగా ఫైల్ చేశారనే దానిపై ఆధారపడి ఉంటుంది. మొదటి సంవత్సరంలో ఫైల్ చేస్తే అదనంగా ఇరవై ఐదు శాతం పన్ను ఇంకా వడ్డీ ఉంటుంది. మీరు రెండవ సంవత్సరంలో ఫైల్ చేస్తే యాభై శాతం అదనపు పన్ను ఇంకా వడ్డీ వసూలు చేస్తారు. మూడవ సంవత్సరంలో అరవై శాతం పన్ను అలాగే వడ్డీ పెరుగుతుంది. అదేవిధంగా నాలుగవ సంవత్సరంలో డెబ్బై శాతం అదనపు పన్ను ఇంకా వడ్డీ కట్టాల్సి ఉంటుంది. ఈ జరిమానాలు పన్ను చెల్లింపుదారులు తప్పులను త్వరగా సరిచూసుకునేలా ప్రోత్సహిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.